మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel times bhakthi. 17వ తారీఖు సోమవారము సంకటహర చతుర్థి. ఈ సంకటహర చతుర్థికి సంబంధించి సంకటాల నుండి విశేషంగా కూడా మనల్ని దూరం చేసేటువంటి స్వామివారు ఈ యొక్క గణపతి. 17వ తారీఖు మనకు సాయంకాలమే తదియ తర్వాత చవితి ప్రారంభం కానుంది. సో మనకు చవితి చంద్రుడు ఎంతో ఇంపార్టెంట్ కనుక సోమవారం రోజు సంకటహర చతుర్థిని చేసుకునేటువంటి వారు ఉదయం నుండి సాయంకాలం దాకా కూడా చక్కగా ఫాస్టింగ్ ఉంటూ పాలు పండ్లను తీసుకుంటూ ఖచ్చితంగా కూడా ఎవరైతే ఇక్కడ ముఖ్యంగా సంకటహర చతుర్థి 17వ తారీఖు రోజు సోమవారం వస్తుంది కనుక ఈరోజు ఖచ్చితంగా ఈశ్వరునికి దర్భను సమర్పించండి. దర్భ అంటే మనకు ఈ యొక్క చంద్రగ్రహణం వచ్చినటువంటి సందర్భాలలో, సూర్యగ్రహణం వచ్చినటువంటి సందర్భాలలో మనకు ఈ యొక్క దర్భ పూసలను తీసుకొని వస్తాం. ఓ 20 రూపాయలు పెడితే వస్తుంది మార్కెట్లో. సో ఈ యొక్క దర్భను ఉంగురము ఆకారంగా చేసి చక్కగా కూడా ఉంగురం ఆకారంగా చేసేసి పిండ ప్రదానం చేసేటువంటి సందర్భాలలో ఉంగురమును దర్భతో చేస్తారు. సో ఆ విధంగా బ్రాహ్మణులతో చేయించుకొని ఆ యొక్క దర్భను చక్కగా ఈశ్వరునికి ఈ యొక్క దర్భను సమర్పించి పంచామృతాలతో అభిషేకం చేసుకొని సాయంకాలము గణపతి స్వామివారికి విశేషంగా అభిషేకము. ఇక్కడ ముఖ్యంగా కూడా ఎవరైతే చెరుకు రసము, అదేవిధంగా ఆవు పాలు, చెరుకు రసము, దీంతో పాటుగా ఈ యొక్క బ్లాక్ గ్రేప్స్ ఆ యొక్క రసముతో ఆ యొక్క జ్యూస్తో స్వామివారికి గణపయ్యకు అభిషేకం చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే ముడుపు కట్టాలి అని అనుకునేటువంటి వారు ఒక పసుపు రంగు క్లాత్ లేదా తెలుపు రంగు క్లాత్ తీసుకోవాలో. 1 మీటర్ క్లాత్ తీసుకొని చక్కగా కూడా అందులో 3 పిరికెళ్ళంతా బియ్యాన్ని పోసి కొంతమేర ఈ యొక్క దర్భను అక్కడ సమర్పించి గరక మనకు గ్రీన్ కలర్లో ఉంటుంది, ఆ యొక్క గరకను అక్కడ సమర్పించేసి ఇక్కడ ఆ యొక్క ముడుపులో ఒక 101 కానీ 116 కానీ చక్కగా కూడా ముడుపు కట్టేసి స్వామివారి యొక్క పాదాల దగ్గర పెట్టి ఇంట్లోనే ఫోటో దగ్గర స్వామివారికి సంబంధించినటువంటి 108 నామాలతో స్వామివారిని పూజించుకొని దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణలు లేదా 9 ప్రదక్షిణలు లేదా 11 ప్రదక్షిణలు చేస్తారో సాయంకాలం మరలా ఇంటికి వచ్చి చక్కగా కూడా స్వామివారికి ఏదైతే ముడుపు ఉందో మరలా దానికి పూజాది కార్యక్రమాలు చేసేసి ధూపము దీపం పెట్టేసి ఆ ముడుపును విప్పి దాంతో చక్కగా కూడా బెల్లాన్ని కలిపి పరమాన్నాన్ని చేసి స్వామివారికి నివేదన చేసి, దగ్గరలో ఏదైనా దేవాలయం ఉన్నా కూడా నివేదన చేసి దానిని మీరు భుజించాలి. దీని వలన సంకటహర చతుర్థి యొక్క ఉపవాసానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి ఫలితం మీకు మీ ఖాతాలోకి వస్తుంది. సో గత వీడియోలో కూడా చెప్పాను, ఒకానొక సందర్భంలో ఒక గ్రామంలో ఒక నికృష్టుని యొక్క కండ్లు పడి ఇంద్రుని యొక్క వాహనం చెడిపోయి అక్కడ ఆగడం జరుగుతుంది. సో అక్కడ ఆ యొక్క రాజుగారు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క గ్రామానికి సంబంధించినటువంటి వారు చూసి ఆశ్చర్యానికి గురవుతారు. ఇంద్రుడు అంటే ఒక 100 దీపాలతో సమానంగా ఆ యొక్క ముఖం వెలుగుతుంది. మరి అలాంటి వ్యక్తి ఎందుకు ఆగారు అని చెప్పి అడిగితే, ఎవరో నికృష్టుని యొక్క చూపు మా యొక్క వాహనంపై పడి ఆగిపోయింది, మనం మరలా ఎలా వెళ్ళాలి ఇంద్ర అడిగితే వారు చెప్తారు, ఎవరైతే ఈరోజు పంచమి నిన్న చవితి ఉపవాసం ఉన్నారో వారు వచ్చి నా వాహనాన్ని ముట్టుకుంటే ప్రయాణం చేస్తుంది అని చెప్పి ఈ యొక్క ఇంద్ర భగవానునికి ఈ యొక్క ఇంద్ర భగవానుడు చెప్తాడు ఆ యొక్క రాజుగారికి. మరి వారి యొక్క గ్రామంలో ఎవరైతే ఉపవాసం ఉన్నారో అంటే ఎవరు ఉండరు. అదే సమయంలో గణేష దూతలు, గణపతి దూతలు ఒక శవాన్ని తీసుకొని పోతుంటారు, ఒక ఆడామెది. సో ఆ ఆడామె కాస్త మంచిది కాదు. మరి ఆ యొక్క గణపతి దూతలను వీరు అడుగుతారు, ఏమయ్యా గణపతి దూతలారా, ఈ యొక్క ఆమెను ఎందుకు తీసుకువెళ్తున్నారో, ఆమె మంచిది కాదు, ఆమె తెలుసో తెలియకనో ఉంది. సో ఆ యొక్క ఖాతా ఈ యొక్క గణపతి స్వామి వారి యొక్క ఖాతాలో పడిపోయిందని చెప్పి ఆ యొక్క గణపతి దూతలు చెప్తారు. సో ఎప్పుడైతే ఆమె పైనుండి ఒక గాలి వీస్తుందో ఆ గాలి వీచినటువంటి దానికి ఆ యొక్క వాహనం ప్రారంభమై ఇంద్ర భగవానుడు వెళ్ళిపోతాడు. కనుక ఎవరైతే ఉపవాసము ఉన్నటువంటి వారికే కాదు, వారింట్లో ఉండేటువంటి కుటుంబానికి కూడా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. కనుక 17వ తారీఖు సంకటహర చతుర్థి అద్భుతమైనటువంటి ఫలితం మీ జీవితంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.